ఈ విధంగా హ్యాండ్స్ మడత పెట్టేసుకుని ఇక్కడ అంచులు అనేవి సమానంగా చూసుకోండి. ఇలా 4 మడతలు వేసుకున్న తర్వాత టేప్ తీసేసుకొని ముందుగా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోండి. ఓకే, హ్యాండ్ షార్ట్ హ్యాండ్ అయినా షార్ట్ హ్యాండ్ తీసుకోవచ్చు, అదే 3/4 స్లీవ్ అయినా అదైనా తీసుకోవచ్చు అండి. నేను ఇక్కడ వచ్చేసి 3/4 స్లీవ్స్ తీసుకుంటున్నాను. ఓకే, 3/4 స్లీవ్స్ తీసుకున్నాను కదా. ఇక్కడ వచ్చేసి కొంచెం పఫ్ పెడుతున్నానండి, పైకి చిన్న పఫ్ వస్తుంది అనమాట. 2.5 ఇంచులు పెట్టుకున్నాను. ఓకే, ఇక్కడ నుంచి 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. మన హ్యాండ్ పొడవు దగ్గర నుంచి 3 ఇంచెస్ కిందికి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు నాకు 9.5 ఇంచులు వచ్చిందండి. 9.5ని ఈ విధంగా హాఫ్ చేసుకుంటే మనకి పావు తక్కువ 5 ఇంచులు వచ్చింది. అదేవిధంగా మార్క్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఖర్చుల కోసం 2 ఇంచులు మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ చంక రౌండ్ ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోవాలండి. ముందుగా మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ తీసుకుని ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలిస్తే 8.5 ఇంచులు వచ్చింది మనకి. 8.5కి 2 ఇంచులు కలుపుకోవాలి. ఇక్కడ నుంచి 8.5కి మార్క్ చేద్దాము. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ 2 ఇంచులకి నేను చిన్నగా క్లాత్ అయితే అటాచ్ చేసుకుంటాను. ఇక్కడ నుంచి వచ్చి ఈ విధంగా మార్జిన్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి క్లాత్ జాయింట్ పడుతుందండి, జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు వేసుకుంటాను అనమాట. ఓకే, ఇక్కడ నుంచి దీనిలో కలిపేసుకోవాలి. ముందు నార్మల్ హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పఫ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. 2.5 ఇంచులు ఇలా పెట్టుకున్న తర్వాత ఇటు కూడా 2.5 ఇంచులు పెట్టుకోవాలి, ఇటు కూడా 2.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇది ఒక మనకి బాక్స్ లాగా వచ్చింది కదా, ఇక్కడ వచ్చేసి చిన్నగా రౌండ్ షేప్ తీయాలి. ఏ సైజు వాళ్ళకైనా ఇంతేనండి కటింగ్ చేసేది. పఫ్ స్లీవ్స్ పైన చిన్న బుట్ట వస్తుంది, రాశి పఫ్ స్లీవ్స్ అంటారు కదా, అది అనమాట. ఇలా ఈ విధంగా ఒక డౌన్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్లో కలిపేసుకోవాలి. ఓకే, ఈ విధంగా కట్ చేసుకుంటే హ్యాండ్ అయితే వచ్చేసింది కదా మనకి. ఇక్కడ వచ్చేసి చిన్న కట్ పెట్టుకుంటే మనకి ఖర్చుల దగ్గర దాకా అని గుర్తుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చిన్న కట్ పెట్టుకోవాలి. ఇక్కడ చూసారుగా మనకి ఇక్కడ ఈ బాక్స్ ఎక్కడైతే కలిసిందో ఆ బాక్స్ దాకా మనము చిన్న కట్ పెట్టుకుంటే ఏంటంటే ఇక్కడ ఈ ప్లేస్ అంతా మనము చిన్నగా కుచ్చు పెట్టుకోవడానికి ఉంది అని అర్థం అనమాట. ఓకే, హ్యాండ్స్ కూడా మనం తీసేసుకున్నాము.